ఈ మంత్రాన్ని మూడు సార్లు స్మరిస్తే సహస్రం అవుతుంది. అది ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? మూడు సార్లు స్మరిస్తే సహస్రం ఎలా అవుతుందో తెలుసుకుందాం. మరి అదే మంత్రం? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడు సార్లు పఠిస్తే సహస్రనామం పఠించిన దానికి సమానమని భావం. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెబుతాడు. అంతటి పరమ పవిత్రమైన ఉత్కృష్టమైన శ్లోకం ఇది. శక్తిని, భక్తిని, కలిమిని, బలిమిని, చెలిమిని, ఆరోగ్యాన్ని, సకల సౌభాగ్యాలను అందించే మహాద్భుత శ్లోకం. రామనామం యొక్క విశిష్టతను, ఉత్కృష్టతను పరోక్షంగా తెలియజేసే శ్లోకం. నారదుని ఉపదేశానుసారంగా రామనామాన్ని జపించిన రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా అవతరించారు. రామాయణ మహాకావ్యాన్ని మానవాళికి అందించారు. చిరస్మరణీయుడయ్యారు. నిజానికి ఇంతటి మహోన్నత శక్తి ఈ శ్లోకానికి రావడానికి రామ అనే నామానికి ఉన్న ప్రభావము, వైభవమే కారణం. మూడుసార్లు మనం ఈ శ్లోకాన్ని పఠిస్తే వచ్చే ఫలితం వెయ్యి సార్లు పఠనం చేస్తే వచ్చే ఫలితానికి సమానమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పినది సాక్షాత్తు పరమశివుడు. కాబట్టి అది పరమ సత్యం. అంతేకాకుండా రామ అనే శబ్దాన్ని మూడుసార్లు స్మరణ చేస్తే ఏమవుతుంది, ఏ రకమైన ఫలితం వస్తుంది అనే ప్రశ్నకు సమాధానాన్ని మహనీయులు, మహానుభావులు, గురువులు మహా వైభవోపేతంగా చెప్పిన దృష్టాంతాలు ఎన్నో ఉండనే ఉన్నాయి. అయితే ఇది ఆధునిక యుగం, కంప్యూటర్ యుగం, క్షిపణుల యుగం. వైజ్ఞానికంగా ఎంతో అభివృద్ధిని సాధించిన దశలో మనుగడ సాగిస్తున్నాం. కాబట్టి ఏదైనా సహేతుకంగా ఆధునికంగా ఆలోచన చేస్తేనే చెప్పింది జనామోదం పొందుతుంది. చెప్పిన దానికి ఓ రుజువునో శాస్త్రీయతనో సహేతుకతనో చూపలేకపోతే ఎంత గొప్ప విషయమైనా మూర్ఖత్వమని తీసి పారేసే పరిస్థితులలో మనం బ్రతుకుతున్నాం. నిజానికి మూడుసార్లు పఠనం చేస్తే వెయ్యి సార్లు పఠించిన ఫలితం ఎలా వస్తుంది? మూడు అనేది వెయ్యి ఎలా అవుతుంది అనే అనుమానం కలగడం సహజమే. అందుకనే మనం కాలానుగుణంగా ఆలోచనలు చేయాలి. మన సమర్థింపు విశ్లేషణ ఆధునిక సమాజము ఆమోదించేలా ఉండాలి. కాబట్టి కాలానికి అనుగుణంగా ఓ విభిన్న పద్ధతిలో ఆధ్యాత్మికానికి కొంచెం సహేతుకతను శాస్త్రీయతను జోడించి మూడు సార్లు ఈ శ్లోకాన్ని పఠిస్తే వెయ్యి సార్లకి సరిసమానము ఎలా అవుతుందో పరిశీలిద్దాం. మనం చెప్పుకునే పరిశీలన ఓ శాస్త్ర విజ్ఞాన సాధికారత ప్రకారం ఉందని కాదు, పూర్తి వైజ్ఞానిక సాధికారత గల విశ్లేషణ అని చెప్పటము కాదు. అమూల్యమైన ఆధ్యాత్మిక తత్వాన్ని, సనాతన ఆర్ష సంస్కృతి వైశిష్ట్యాన్ని ఓ చిన్న ప్రామాణికంతో ఓ నిర్దేశిత పద్ధతిలో ఓ సాక్ష్యంగా చెప్పుకునే సమర్థింపు మాత్రమే. లోతులకు వెళ్ళి అవలోకనం చేస్తే ఓ కోణంలో దొరికిన సమర్థింపుతో కూడిన సూత్రీకరణ మాత్రమే ఇది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రామ అనే పదంలో రా మా అనే రెండు అక్షరాలు ఉన్నాయి. అక్షరాలు అనగానే వర్ణమాల గుర్తొస్తుంది. తెలుగు వర్ణమాల ఆ అనే అక్షరంతో మొదలై అం అహ వరకు తిన్నగా ఒక వరుసన రాస్తాం. తర్వాత హల్లుల దగ్గరికి వచ్చేసరికి కక్క గ ఘ ఇన్య ఒక వరుసలో, చాచ జాజ ఇని లను ఒక వరుసలో, ఇలా పాప బాబ మా వరకు ఐదేసి అక్షరాలను ఒక వరుసగా రాస్తాం. యా నుంచి బండిరా వరకు వరుసగా రాస్తాం. ఇది తెలుగు వర్ణమాల ప్రత్యేకత. వర్ణమాల ఆధారంగా మూడుసార్లు రామ నామాన్ని ఉచ్చారణ చేస్తే వెయ్యి ఎలా అవుతుందో చూద్దాం. వర్ణమాల ఆధారంగా రామ శబ్దం యొక్క ఫలాన్ని బలాన్ని లెక్కిద్దాం. ఆ లెక్కను ఆధారం చేసుకొని మూడుసార్లు రామ అంటే వచ్చే ఫలితాన్ని రాబడదాం. రా అనే అక్షరం వర్ణమాలలో ఆఖరి వరుసలో రెండోదిగా ఉంటుంది. అంటే రా అక్షర ఫలం రెండు. అలాగే మా అక్షరం అంతకుముందు వరుసలో ఐదోది, అంటే మా అక్షర ఫలం ఐదు. కాబట్టి రామ శబ్దాన్ని ఒకసారి ఉచ్చరిస్తే వచ్చే ఫలం రెండు ఇంటూ ఐదు ఈజ్వల్ టు పది అవుతుంది. రెండుసార్లు ఉచ్చరించగానే పది ఇంటూ పది ఈజ్వల్ టు వంద అవుతుంది. అదేవిధంగా మూడు సార్లు ఉచ్చరిస్తే పది ఇంటూ పది ఇంటూ పది ఈజ్వల్ టు వెయ్యి అవుతుంది. అంటే సహస్రం అవుతుంది. ఇది రామ శబ్దాన్ని మూడుసార్లు ఉచ్చరిస్తే వెయ్యి ఫలితం వస్తుందనేందుకు ఆధునిక నిదర్శనం. ఇది ఆధ్యాత్మిక తత్వానికి సహేతుకతను జోడించే చిన్న ప్రయత్నం మాత్రమే. ఆధునిక జగత్తులో సమయాభావం వలన ఈ శ్లోకాన్ని కనీసం మూడుసార్లు ఉచ్చరిస్తే సహస్రనామ స్మరణ ఫలితం వస్తుందని చెప్పటమే. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.